Shah Social Justice for International Civil and Human Rights Council आज जो है కడపే के अंदर ఈ రోజు కడపలో మీటింగ్ జరిగింది. ఎందుకంటే స్టేట్ ప్రెసిడెంట్ అలీషేర్ గారు, తర్వాత డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ షాబుద్దీన్ గారు, వీళ్ళు అందరు ఈరోజు మీటింగ్ పెట్టారు. అందరికీ అవార్డు ఇచ్చారు, పోస్ట్ ఇచ్చినాము అందరికీ. వీళ్ళు అంతా ఈరోజు మాట ఇచ్చినారు. Shah Social Justice International Civil and Human Rights గురించి ఎక్కడ ఎక్కడ ఏ అన్యాయం జరిగితే కూడా మేము ఊరుకుండేదే కాదు. ఎక్కడ ఏం ప్రాబ్లం జరిగితే కూడా మాకు ఒక మాట, ఒక రాస్తా ఇస్తే చాలు, ఎక్కడైనా వస్తాము. ఎవరి ప్రాబ్లం అయితే కూడా మేము సాల్వ్ చేస్తామని ఈరోజు మా స్టేట్ ప్రెసిడెంటు అలీ షేర్ గారు, కడప డిస్టిక్ ప్రెసిడెంటు షాబుద్దీన్ గారు ఈరోజు కడప డిస్టిక్లో ఇక్కడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టారు. అందుకే ఈరోజు చాలామందికి మేము ఈరోజు పోస్టులు ఇచ్చినాం, పోస్ట్ ఇచ్చినాము. ఇంకా చాలామంది వచ్చే కాలంలో పోస్ట్ తీసుకోవాలా అని ఇప్పుడు చెప్పారు. మేము అందరికీ పోస్ట్ ఇచ్చేసి షా సోషల్ జస్టిస్కి ముందు తీసుకొని పోవాలా అని మా state president, district president, town ప్రెసిడెంట్కి అందరికీ చెప్పుకుంటా, ఎక్కడ అన్యాయం జరిగితే కూడా మేము ముందు ఉంటాము. ఎవరైనా మా దగ్గర వస్తే అన్యాయం అన్యాయం ఎవరైనా చేస్తూ ఉంటే మా సోషల్ జస్టిస్ తరఫున మేము ఊరుకుండేదే కాదు.
ఈ రోజుల్లో జరుగుతున్న సమస్యల మీద వచ్చే రోజుల్లో పరిష్కారం ఎవరైనా ఏదైనా ఆర్గనైజేషన్ చేస్తారంటే అది Social Justice for International Civil and Human Rights Council తరపున మేము ముందు ఉంటాము. మరియు మనము ఎక్కువగా వైద్య విద్య మీద ఫోకస్ పెట్టి మరియు మహిళల పైన జరుగుతున్న అత్యాచారాల మీద ఫోకస్ పెట్టి ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, ఎటువంటి సమస్య అయినా సరే చట్టమైన చర్యలు తీసుకుంటామని ప్రతి ఒక్కరికి Social Justice for International Civil and Human Rights Council ద్వారా నేను చెప్పగలుగుతున్నాను. వచ్చే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్ర ప్రజలకు ఎటువంటి సమస్య ఉండకుండా చూస్తానని మాటిస్తున్నాను. కడప జిల్లా కమిటీ వేయడం ఈరోజు జరిగింది. ఈ కార్యక్రమము జ- కడప డిస్టిక్ జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. అందువలన ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి నేను చెప్పదలుచుకున్నాను.
जो भी जितने भी मेरे ऊपर जो भी लोग हमको मतलब ये पोस्ट के लिए आके मेरे लिए चुने गए और इसके लिए मैं सबको मैं तहे दिल से शुक्रगुजार हूँ। और जो जितने भी लोग मेरे ऊपर जितने भी उम्मीद रखे हैं ये इस ये जो ह्यूमन राइट्स के ऊपर, इंशाअल्लाह मेरे तरफ से और हमारी टीम और हमारे कड़पा डिस्ट्रिक्ट के पूरे नियोजकवर्गम के तरफ से, सबके तरफ से इंशाअल्लाह हम लोग पूरे काम करेंगे। आगे चल के इंशाअल्लाह हमारा जो भी आ, हमारा पैगाम होएगा इंशाअल्लाह वो पैगाम भी आपके सामने रखेंगे। इंशाअल्लाह हो सके तो हम ये प्लेटफॉर्म मैं डिसाइड कर रहा हूँ, ये कड़पा डिस्ट्रिक्ट के आ, अंदर हमें एक हेल्प लाइन, जैसे ओपन हेल्पलाइन एक मोबाइल नंबर दे प्लेटफॉर्म रखना बोल रहे हैं, उसके ऊपर एक सोशल प्लेटफॉर्म रखना है, वो, वो भी रखना बोल के चाह रहे हैं। तो उसमें एक ओपन सेल नंबर रहेगा किसी को, हर किसी को भी, चाहे वो हर किसी जगह से कड़पा डिस्ट्रिक्ट लेवल में कि कोई भी नियोजवर्गम हो, वो नियोजवर्गम से उस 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 नंबर पे, चाहे व्हाट्सअप हो या कोई फेसबुक हो या कोई भी हो, उस नम, उस उस नंबर के दौरान हमको कांटेक्ट कर सकते हैं। और उस उसके ज़रिए से हम वो जितने भी उनके तकलीफ़ें हैं और जितने भी उनके जो जो भी परेशानियां हैं हमारे सामने ला सकते हैं और उसके लिए हम उनको पूरे सपोर्ट देंगे और हमारी तरफ से जितने भी है उन।
For International Civil and Human Rights Council వారు జిల్లా కమిటీని వేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి పిలవడం చాలా సంతోషంగా ఉంది. మరియు ప్రతి ఒక్కరూ మానవ హక్కుల రక్షణ చట్టం నైన్టీన్ నైంటీ త్రీ అనే ఒక పుస్తకం ఉంది. దానిలో చదువుకుంటే ఎవరు ఎవరికి ఏం బాధ్యత అనేది తప్పకుండా ఉంటుంది. మళ్ళీ పోలీస్ స్టేషన్లో కానీ కోర్టులో కానీ న్యాయం జరగకపోతే మన హ్యూమన్ రైట్స్ని వీళ్ళు తప్పకుండా కలవచ్చు మరియు దాని దాని ద్వారా పరిష్కారాన్ని పొందవచ్చు. ప్రతి ఒక్కరూ అవగాహన అనేది తెలుసుకోవాలి. మనకు ఏ హక్కులు ఉన్నాయి, ఏ ఏ హక్కుల గురించి మనకు ఏ ఏం ఉపయోగం పడుతుంది అనేది ఈ హక్కుల గురించి మనము పోరాడడానికి ఉపయోగం ఉంటుంది. మరియు అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరూ పోలీస్ స్టేషన్లో కానీ కోర్టులో కానీ అన్యాయం జరిగితే ఈ హ్యూమన్ రైట్స్ని తప్పకుండా కలిసి తమ పరిష్కారాన్ని పొందొచ్చని నేను కోరుకుంటూ, ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన అలీసర్ గారికి, అలాగే డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ షాబుద్దీన్ గారికి, అలాగే షా మహమ్మద్ అన్నగారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.